హాయ్ అండి, పెసరపప్పు టమాటా వేసి పలచగా చారులా చేస్తున్నాను. ఎందుకంటే ఎండాకాలంలో పెసరపప్పు ఒంటికి సెలవు చేస్తుంది, ఎక్కువగా వండుకోండి, చాలా మంచిది. పెసరపప్పు నిమ్మకాయ చారు అయితే ఇంకా బాగుంటుంది. కానీ టమాటాలు కాస్త ఎక్కువ ఉన్నాయని నేను టమాటా పెసరపప్పు అయితే వండుతున్నాను, చాలా బాగుంటుంది టేస్టు. ఒక రెండు ఆనియన్లు, పెసరపప్పు చక్కగా కడుక్కొని, పలచగా కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోండి, చిక్కగా కావాలంటే వాటర్ తగ్గించేసుకోండి. ఒక ఐదారు పచ్చిమిర్చిలు వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను కారం వేసుకుంటా లేను, మీకు కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు తరుక్కొని వేసుకోవాలి. టమాటా ఒక పావు కిలో వేసుకున్నాను. ఇట్లా అడ్డంగా తరిగి చూడండి, ఉడికాక పుల్లలు పుల్లలుగా టమాటా వచ్చేస్తుంది. అవి సైడ్కి పెట్టేయచ్చు. మనం నిలువుగా కోసినట్టయితే ముక్కలుగానే ఉంటాయి. అంతగా మనము కవ్వం పెట్టి పప్పు రుద్దినా సరే అంతగా నలగదు. ఇట్లా ఒకసారి కట్ చేసి చూడండి. కొద్దిగా రాలుప్పు పసుపు వేసుకున్నాను, రెండు విజిల్ పెట్టుకున్నాను, సరిపోతుంది. పోపుకైతే ఆయిల్ వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, వాము, కొంచెం ఏ పోపుకైనా సరే చారు కానీ ఇట్లా పప్పు చారుకి కానీ కొంచెం మెంతులు వాము వేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కాస్త ఇంగువ, కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది. చారులో ఎక్కువ శాతం మెంతులు వేసుకుంటే ఆ టేస్టు, ఆ స్మెల్లు చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. పప్పు అయితే కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు కవ్వం అయితే కొట్టుకుంటున్నాము. కవ్వం తిప్పుకుంటే చాలా సింపుల్గా ఈజీగా పప్పు నలిగిపోతుంది. ఇక్కడ పప్పు గుత్తులు ఉంటాయి, అవి ఇట్లా మెదిపినప్పుడు చాలా మెత్తగా అవుతుంది. కానీ నా దగ్గర లేదు కాబట్టి ఇట్లా కవ్వం అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, టమాటా అడ్డంగా కోస్తే అట్లా పుల్లలు పుల్లలుగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. లాస్ట్లో పోపు వేసుకోండి, సూపర్గా ఉంటుంది. పులుపు తక్కువగా అనిపిస్తే ఒక నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోండి రసాన్ని, చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్ అండి. చాలా టేస్టీ పప్పు, బాయ్.